శాంతి చర్చలు జరగాల అని డిమాండ్ చేస్తూ మీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపూర్వక అభినందిస్తున్నాను. మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ ఉత్సాహానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, శాంతి కమిటీ ఏ రాజకీయ పార్టీ ప్రారంభించింది కాదు, దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు. శాంతి చర్చలు జరగాల అని డిమాండ్ చేస్తూ మీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపూర్వక అభినందిస్తున్నాను. మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ ఉత్సాహానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, శాంతి కమిటీ ఏ రాజకీయ పార్టీ ప్రారంభించింది కాదు, దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు. శాంతి చర్చలు జరగాల అని డిమాండ్ చేస్తూ మీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపూర్వక అభినందిస్తున్నాను. మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ ఉత్సాహానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, శాంతి కమిటీ ఏ రాజకీయ పార్టీ ప్రారంభించింది కాదు, దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు. శాంతి చర్చలు జరగాల అని డిమాండ్ చేస్తూ మీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపూర్వక అభినందిస్తున్నాను. మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ ఉత్సాహానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, శాంతి కమిటీ ఏ రాజకీయ పార్టీ ప్రారంభించింది కాదు, దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు. శాంతి చర్చలు జరగాల అని డిమాండ్ చేస్తూ మీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపూర్వక అభినందిస్తున్నాను. మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ ఉత్సాహానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, శాంతి కమిటీ ఏ రాజకీయ పార్టీ ప్రారంభించింది కాదు, దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు. శాంతి చర్చలు జరగాల అని డిమాండ్ చేస్తూ మీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపూర్వక అభినందిస్తున్నాను. మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ ఉత్సాహానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
మిత్రులారా, శాంతి కమిటీ ఏ రాజకీయ పార్టీ ప్రారంభించింది కాదు, దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు. శాంతి చర్చలు జరగాల అని డిమాండ్ చేస్తూ మీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపూర్వక అభినందిస్తున్నాను. మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ ఉత్సాహానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, శాంతి కమిటీ ఏ రాజకీయ పార్టీ ప్రారంభించింది కాదు, దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు. శాంతి చర్చలు జరగాల అని డిమాండ్ చేస్తూ మీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపూర్వక అభినందిస్తున్నాను. మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ ఉత్సాహానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, శాంతి కమిటీ ఏ రాజకీయ పార్టీ ప్రారంభించింది కాదు, దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు. శాంతి చర్చలు జరగాల అని డిమాండ్ చేస్తూ మీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపూర్వక అభినందిస్తున్నాను. మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ ఉత్సాహానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, శాంతి కమిటీ ఏ రాజకీయ పార్టీ ప్రారంభించింది కాదు, దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు. శాంతి చర్చలు జరగాల అని డిమాండ్ చేస్తూ మీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపూర్వక అభినందిస్తున్నాను. మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ ఉత్సాహానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, శాంతి కమిటీ ఏ రాజకీయ పార్టీ ప్రారంభించింది కాదు, దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు. శాంతి చర్చలు జరగాల అని డిమాండ్ చేస్తూ మీ ఉస్మానియా